జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మహాభారత ప్రశ్నావళిలో రెండు క్వశ్చన్లు అడిగినాను ఫ్రెండ్స్. దాని జవాబు తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడవలసిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నాకు నిన్న రాత్రి అంబానీ కొడుకు పెళ్లి చూసిన వెంటనే ఒక ఆలోచన వచ్చింది ఫ్రెండ్స్. అది ఏమిటి అంటే, మన కుటుంబంలో అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్ళి చేయాలంటే డబ్బు, నగలు, చీరలు అన్నీ అరేంజ్మెంట్ చేసుకొని పెళ్ళి చేస్తాం కదా. అది ఉన్నోళ్ళైనా గొప్ప పేదవాళ్ళైనా చేస్తాం కదా ఫ్రెండ్స్. అలాగే కానీ ఒక మృత్యువు వచ్చినప్పుడు సడన్గా వస్తుంది. వాళ్ళు గొప్ప వాళ్ళ బీద వాళ్ళ అని చూడరు కదా ఫ్రెండ్స్. వాళ్ళ చేతిలో అప్పుడు డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మృత్యువు మాత్రం సడన్గా వస్తుంది. అలాగే మనం ప్రతి చావుకు వెళ్ళినప్పుడు వాళ్ళ పేరు పైన 501 కానీ 101 కానీ రాపిస్తాం ఫ్రెండ్స్. ఒకవేళ 501 రాసిన 1500 మంది 2,50,000 అవుతుంది ఫ్రెండ్స్. ఈ 50,000 చావు ఖర్చులు కనుక్కున్నా కూడా 2 లక్షలు ఆ కుటుంబాన్ని అవసరాలకి పనికొస్తుంది ఫ్రెండ్స్. ఇలా చేసే ఏ ఎల్ఐసీలు ఏ బీమాలు పనికిరావు ఫ్రెండ్స్. నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. అది మంచో చెడో తెలియదు కానీ కొంతమందికైనా పనికొస్తుందని చెప్తున్నాను. జై శ్రీరామ్. ఒకటవ జై శ్రీకృష్ణ. ఉదంకుడు గురువు పేరు ఏమి? ఏ శల్యుడు, బి వైశంపాయనుడు, సి జైమిని, డి సుమంతుడు. ఇప్పుడు రెండవ క్వశ్చన్. మహాభారతము ఏ పర్వంలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత అర్జునుడికి బోధించారు? ఏ ఉద్యోగ పర్వం, బి భీష్మ పర్వం, సి అనుశాసనిక పర్వం, డి ద్రోణ పర్వం. నేనైతే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, ఏ శల్యుడు అనుకుంటున్నాను. అదే రెండో క్వశ్చన్కి ఏమనుకుంటున్నాను అంటే సి అనుశాసనిక పర్వం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే నాకు కొద్దిగా చెప్పగలరా? కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఫ్రెండ్స్. జై శ్రీకృష్ణ.